నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
Mega parent teachers meeting two point జీరోలో పాల్గొన్న ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి, ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలం ఏజెన్సీలో గిరిజన విద్యార్థులు అభివృద్ధి చెందే విధంగా వివిధ రకాలైన పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగిందని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి పేర్కొన్నారు. గురువారం రాజవొమ్మంగి మండలంలో ఏపీఆర్ బాలికల ఆశ్రమ పాఠశాలలో వివిధ పాఠశాలల, వివిధ జూనియర్ కళాశాలల పేరెంట్స్ సమావేశానికి ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి, రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కట్టా సింహాచలం ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థుల తల్లిదండ్రుల పేరెంట్స్ మీటింగ్ను ప్రారంభించారు.
ఐదు నిమిషాల కన్నా ఎక్కువ తన మనవిని అంగీకరించి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీమతి మిరియాల శిరీష దేవి గారికి, ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, ఇతర ఏఎంసీ సభ్యులకు, అధికారులకు, మీడియా మిత్రులకు మరియు ముఖ్య అతిథులైన మా అందరికన్నా ముఖ్య అతిథులు మరియు విశిష్ట అతిథులైన ప్రతి ఒక్క పేరెంట్కి మరియు చిన్నారులకు అందరికీ నా నమస్కారాలు అండ్ అభినందనలు. నేను పీఓగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా కొన్ని విషయాల మీద అయితే చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ప్రధానంగా హెల్త్ కానివ్వండి లేదా ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రెండు ఎవరికి ఆపకూడనివి, ఆపలేనివి. ఈ రెండు అంశాల మీద ప్రధాన ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం mega parent teacher meeting two point zero అంటే ఒకటి కంప్లీట్ చేసాము, ఇది రెండవది. ఇప్పుడు మనం స్కూల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇంతకుముందు పేరెంట్ టీచర్ మీటింగ్ ఎప్పుడు పెట్టుకున్నాం మనం? డిసెంబర్ నెలలో పెట్టుకున్నాం. బట్ ఈసారి స్కూల్ మొదలయ్యేటప్పుడే పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాం మనం? ప్రతి పేరెంట్కి తన పిల్ల తన చైల్డ్ యొక్క తన కూతురు కానీ అబ్బాయి కానీ విద్య యొక్క పరిస్థితి ఏంటి, తనకి ఏ విధమైన విద్య అందుతుంది, ఏ విధమైన సదుపాయాలు అందుతున్నవి తెలుసుకోవాలి. పేరెంట్కి బాధ్యత ఉండాలి అండ్ పేరెంట్ యొక్క సహకారం పాఠశాలలో ఉండాలి అనే ఒక ప్రధాన ఉద్దేశంతో జూలై మొదటి వారంలోనే, మొదటి అంటే పదో తారీఖు, ఇది రెండో వారం, అసలు ముందు ఏడో తారీఖు జరగాల్సింది ఉంది, తర్వాత పదో తారీఖు మార్చడం జరిగింది. అంటే జూలై రెండో వారంలోనే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
దీనిలో భాగంగా ఈరోజు మనం ఎంటైర్ డిస్టిక్లో కానివ్వండి, ఎంటైర్ స్టేట్లో కానివ్వండి, ప్రతి పేరెంటు పాఠశాల విద్యా అభివృద్ధిలో పేరెంట్స్ యొక్క భాగస్వామ్యాన్ని చేయాలి.
తీసుకోవాలి. ఇక ఆడపిల్లలు ఆడపిల్లల విషయానికి వస్తే నేటికి కూడా సమాజంలో చాలా మంది బిడ్డలకి చిన్న చిన్న పిల్లల మీద కూడా రేప్ అటెంప్ట్ జరుగుతూ ఉంది. పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఏ క్షణం ఎలా ఉంటుందో తెలీదు. కొందరు తాగేసి ఉండొచ్చు, కొందరు గాంజా సేవించి ఇలాంటి పరిస్థితులు జరగచ్చు. కాబట్టి తల్లిదండ్రులుగా, పేరెంట్స్గా ఎలాగా మీరు స్కూల్లో టీచర్స్, ప్రజాప్రతినిధులుగా మేము పిల్లలకు మోటివేషన్ చేస్తాం. కానీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కూడా ప్రతి ఒక్క పిల్లవాడు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు స్పర్శించే టచ్ బట్టి చెప్పొచ్చు మనం, వాళ్ళు ఏ విధంగా నా మీద చేయి వేశారు అని తెలుసుకోవచ్చు. ఇక్కడ చెప్తున్నారండి హెచ్ఎం గారు, మీరు చెప్తున్నారా ప్రిన్సిపాల్ గారు? పిల్లలందరికీ కూడా ప్రతిరోజు ప్రతిరోజు కాకపోయినా వీక్లీయో మంత్లీయో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పైన పూర్తి అవగాహన మీరు కల్పించాలి. పిల్లల యొక్క నడవడిక, ఎందుకంటే ఎక్కువగా ఏపీ అనేటప్పటికి గర్ల్స్ ఎక్కువగా ఉంటారు, ఎక్కువ ఇంట్రెస్ట్ ఇక్కడ జాయిన్ అవ్వడం చూపిస్తారు. కనుక వారిని అన్ని విధాలుగా మోటివేషన్ చేసి రేపొద్దున్న ఫ్యూచర్లో ఏదైనా జరిగినా సరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఉండేటట్లుగా మీరు ఇట్లాగా ఏదైనా నేర్పిస్తే వాళ్ళకు వాళ్ళు కాపాడుకునేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కనుక దయచేసి మేము మీకు అదొకటి కోరుకుంటా ఉన్నాం. స్పోర్ట్స్ విషయంలో, అదేవిధంగా మెరిట్ విషయంలో కూడా మనం స్టేట్స్ లెవెల్స్లో, జిల్లా లెవెల్లో చాలా గొప్పగా మన బిడ్డలు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడే చూసాం మనం ఆరు వందలకి ఐదు వందల యాభై ఐదు మార్కులు అంటే చిన్న విషయం కాదు. అదేవిధంగా వెయ్యికి ఒక మార్కు తక్కువ అని ఇంటర్ బిడ్డ చెప్పింది. ఇట్లాగా ఇలాగా పోటీ పోటీగా చదివేటువంటి మంచి తెలివైన పిల్లలు మన ఏజెన్సీలో, మన గిరిజనులు, మన ట్రైబల్ పిల్లలే ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు మీరు ఎంత మోటివేషన్ చేసి ఎంత బాగా మీ పిల్లల్ని చదివించుకోగలిగితే రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్కి బాటలు వేయడానికి మేము టీచర్స్, ప్రభుత్వాలు అన్నీ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. కనుక దీన్ని గమనించాలని తల్లిదండ్రులు ఈ యొక్క మెగా పీటీఎం మీటింగ్కి మీరందరూ సహకరించినందుకు పేరు పేరున మీ మీ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యం వారికి, పిల్లలకి, పేరెంట్స్కి, పెద్దలందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలండి. వాడు మొక్క నాటాల్సినటువంటి కార్యక్రమం కూడా దీనిలో భాగంగా ఉంది. ఆ మొక్క నాటిన తల్లి పేరు మీద నాటినటువంటి మొక్కను ఆ పిల్ల పూర్తి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా ఒక గ్రీన్ కార్డ్ లో మీరు Green passport green passport book మీ అందరికీ మొక్కలు నాటిన ప్రతి బిడ్డకి, అంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు మొక్కలు నాటేటువంటి తల్లి పైన నాటేటువంటి మొక్కని ప్రతి బిడ్డ ఆ మొక్కని సంరక్షించాల్సినటువంటి బాధ్యత. దీనిలో మూడు నెలలకు ఒకసారి ఆ మొక్క స్థితిగతులు ఎలా ఉంది, నీరు సరిపోతుందా లేదా, దాని ఎదుగుదల ఎలా ఉంది, దానికి ఏమేమి కావాలి, కావాల్సినవన్నీ కూడా మీరు రికార్డ్ ఈ రిపోర్ట్ లో రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మన లోకేష్ గారు ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మొక్కలు తగ్గిపోయినాయి, అడవులన్నీ కూడా హరించిపోయినటువంటి పరిస్థితులు. మొక్కలు ఉంటేనే మనం ఉంటాం. మొక్కలే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ మనకి ఇస్తాయి. ఆక్సిజన్ ఉంటేనే మనం బ్రతుకుతాం. కాబట్టి మనం బ్రతకాలంటే మొక్కలు నాటాలి. ఈ రోజు చాలా చోట్ల కూడా అడవులు నరికేసినటువంటి పరిస్థితులు. దయచేసి ఒకటే కోరుకుంటా ఉన్నాం, మనం ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులం, అడవులను కాపాడేటువంటి అడవి బిడ్డలం మనం. కనుక అడవుల పూర్తి బాధ్యత మన మీద ఉంటుంది. కనుక వాటిని ఎవరు కూడా నాశనం చేయకూడదు, అడవులను కాపాడాలని మరొకసారి తల్లిదండ్రులకు తెలియజేస్తా ఉన్నాం. ఇందాక సిఐ గారు చెప్పారు, మన బిడ్డలు ఎక్కువగా డ్రగ్స్, గాంజాయి, మత్తు పదార్థాలకు ఎక్కువగా అలవాటు పడతా ఉన్నారు అని. నిజమే అది. మనకైతే గంజాయి ఇక్కడ లేదు, కానీ మన జిల్లాలో కొంచెం ఇది, కానీ ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్స్ లో మనం ఉన్నాము. ఆ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకి రవాణా చేయాలంటే మన ఏజెన్సీ వాళ్ళని వాడుకుంటా ఉన్నారు. అంటే ఆ ఎవరైతే రవాణా చేస్తా ఉన్నారో ఆ వ్యక్తులు అమాయకులైనటువంటి బిడ్డల్ని, కొందరు చదువుకున్న యువతని తీసుకొచ్చి నీకు ఒక పదివేలు ఇరవై వేలు ఇస్తాము, అక్కడి నుంచి ఇక్కడికి దీన్ని తీసుకెళ్తే నీకు ఆ డబ్బులు ఇస్తామని చెప్తే మన వాళ్ళు మోసపోతా ఉన్నారు. పదివేలు వస్తా ఉన్నాయి, పోనీలు అక్కడ ఏముందో నాకు అనవసరం, ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడ ఇమ్మన్నారు, ఇస్తే నాకు ఇరవై వేలు వస్తాయి అని మోసపోయి పాపం పోలీసులకు దొరికిపోయి ఈ రోజు చూస్తే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ముప్పై నలభై మంది పైనే అమాయక గిరిజన యువత పాపం కేసులు పడి ఆ సెంట్రల్ జైల్లో మలుగుపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లాగ ఎందుకు మనమే ఉండాలి? దయచేసి తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించాలి. మన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు, ఎలాంటి స్నేహితులతో సన్ని సాన్నిహిత్యం చేస్తా ఉన్నారు, ఎలాంటి అలవాట్లు కలిగి ఉన్నారు, ఫోన్లో కూడా ఎటువంటి యాక్టివిటీస్ ఎక్కువగా చూస్తున్నారని ప్రతి తల్లిదండ్రులు గమనించాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. కనుక ఈ రోజు లోకేష్ గారు ప్రతి ప్రభుత్వ పాఠశాలను కూడా మంచిగా తయారు చేసి పిల్లల్ని ప్రోత్సాహం కలిగిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఒకటి కోరుకుంటా ఉన్నాం, దయచేసి ప్రభుత్వ పాఠశాలలో మన బిడ్డల్ని చదివించండి. ఉన్నతమైన స్థానాల్లో ఉంచడానికి మీ వంతు మీ ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయాలి. దానికి సపోర్ట్ గా మేము అందరం ఉంటాం. మన విలేజెస్ లో చాలా మంది ఇప్పుడు చాలా స్కూల్స్ పిల్లలు తగ్గిపోయి మెర్జ్ చేసేస్తా ఉన్నారు.
అంటే మాక్సిమం పద్దెనిమిది నుంచి ఇరవై మంది పిల్లలు ఒక విలేజ్ లో ఉన్నటువంటి పాఠశాలలో చదవాలి. కానీ అందరూ బయటకు పంపించడం వల్ల ఆ స్కూళ్ళు మూతపడిపోతా ఉన్నాయి. మేమంతా మేము కానీ ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. మేము చదువుకో ఈ రోజు ఈ స్థాయిలో లేమా అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నేను నేను నా భర్త, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే ఈ రోజు ఈ స్థానంలో నించొని మీ అందరికీ చెప్పేటువంటి పొజిషన్ లో ఉన్నాము అంటే కేవలం ప్రభుత్వ పాఠశాల యొక్క పనితీరు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దయచేసి దీన్ని తల్లిదండ్రులందరూ గమనించాలండి. ఇక నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడ వచ్చినప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది. దాన్ని దాన్ని నా సొంత ఖర్చులతోనే ఆ వాటర్ని నేను సాల్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న కూడా నాకు ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చి ప్రిన్సిపల్ గారు చెప్పారు, కొంచెం మాకు ఒకటే మోటార్ అయిపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది, కరెంట్ ఇష్యూ అవుతుంది, వోల్టేజ్ సరిపోవట్లేదని నాకు చెప్పడం జరిగింది. సో పిఓ గారు చెప్తే పిఓ గారు కూడా ఒప్పుకొని ఐటీడీఏ నిధుల నుంచి దాన్ని కేటాయిస్తామని చెప్పారు. కాబట్టి దాన్ని ఏర్పాటు మీరు చేయొచ్చండి, ఇబ్బంది లేదు. ఇట్లాగా ఇదొక్క స్కూలే కాదు, మొత్తం పదకొండు మండలాల్లో ఉన్నటువంటి అన్ని పాఠశాల బాధ్యత నా మీద ఉంటుంది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో కొంచెం నిధుల కొరత మనకు ఉంది, అందుకనే ప్రతిదీ మనం చేయలేం కనుక ముందు ఏదైతే తక్షణం మనం కొంచెం అమౌంట్తో చేయగలమో దాంతో మేము కానీ పిఓ గారు కానీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కనుక ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులను ఒకటే మేము కోరుకుంటా ఉన్నాం, మన బిడ్డల్ని మంచిగా చదివించండి. ఈ రోజు ఈ కార్యక్రమంలో ప్రతి తల్లి టెక్స్ట్ బుక్స్, అదే విధంగా నోట్ బుక్స్ కూడా అందించడం జరిగింది. వాటిని మా ఎమ్మెల్యేలందరికీ కూడా మీకు నచ్చిందా లేదా, పిల్లలందరికీ యూస్ఫుల్ గా ఉంటుందా లేదా అని చెప్పి అడిగి మా అందరి నిర్ణయం తీసుకొని, అదేవిధంగా తల్లిదండ్రులు కొంతమంది అభిప్రాయాలు తీసుకొని, పిల్లల అభిప్రాయాలు తీసుకొని ఈ మెనూ కానీ, ఈ యొక్క పాఠశాల పిల్లల యొక్క యూనిఫామ్ నుంచి వాళ్ళు తినేటువంటి ఆహారం వరకు ప్రతిదీ చాలా ప్లానింగ్ గా, వారు తినే ఆహారంలో కూడా న్యూట్రిషన్స్ ఉండేలాగా ఒక ఒక పెద్ద కమిటీని ఏర్పాటు చేసి ఈ విధంగా పిల్లల యొక్క చదువుకి అభ్యున్నతికి ఎంతగానో కృషి చేస్తున్నటువంటి లోకేష్ అన్న గారి యొక్క చొరవ వల్ల ఈ రోజు ఇంత మంచిగా మనము పిల్లల యొక్క రిజల్ట్ ని మనం చూస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ రోజు చూస్తే పిల్లలందరూ కూడా సన్నబియ్యం అన్నం తింటున్నారా లేదా అండి? పిల్లలు చెప్పాలి. గతంలో ఎలా ఉండేది? లావుగా బియ్యం ఉండేవి, తినలేని పరిస్థితి, కొంచెం ఇబ్బందికరం. చాలా మంది పిల్లలు సరిగ్గా ఆహారం తినక హాస్టల్కి వస్తే పాడైపోయి ఇంటికి వస్తే తల్లిదండ్రులు బాధపడేవాళ్ళు, మా పిల్లలు సరిగ్గా తినట్లేదు, ఫుడ్ బాగుండట్లేదని. కానీ ఈ రోజు చూస్తే ఏ స్కూల్కి వెళ్ళినా సరే సన్న బియ్యం అన్నం మంచిగా ఉంది. నాకే అన్నం తినాలనిపించింది మొన్న స్కూల్కి వెళ్తే, జడ్పీ స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి భోజనం, మంచి మెనూ ప్రకారంగా భోజనం అందిస్తా ఉన్నారు. ఈ విధంగా కాలేజ్ కి సన్న బియ్యం రైస్, స్కూల్స్ కూడా సన్న బియ్యమే అందిస్తా ఉన్నారు. అది లోకేష్ బాబు గారి యొక్క చొరవ, ఉమ్మడి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాన్ని మరొకసారి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఇక మనము సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద, అంటే ఇది లోకేష్ గారు ఇస్తున్నారని లోకేష్ గారి పేరు పెట్టలేదు, టీడీపీ పేరు పెట్టలేదు, ఇంకో పార్టీ పేరు పెట్టలేదు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఈ రోజు మనకి బుక్స్ అని కానీ రాజముద్రతో ఎవ్వరు పేరు లేకుండా టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అన్ని మనకు అందిస్తా ఉన్నారు. ఆ ఇచ్చేటువంటి కిట్స్ లో కూడా జిల్లా వ్యాప్తంగా మనకి లక్ష అరవై ఐదు వేల చిల్లర కిట్స్ మనం అందించబోతా ఉన్నాం జిల్లా వ్యాప్తంగా ఈ రోజు. ఆ కిట్స్ లో మూడు యూనిఫామ్స్, ఒక బెల్ట్, జత షూస్, అదేవిధంగా రెండు జతల సాక్స్లు, టెక్స్ట్ బుక్స్, బ్యాగ్, అదేవిధంగా నోట్ బుక్స్, డిక్షనరీస్ కూడా మనం ఈ యొక్క కిట్లో అందించబోతా ఉన్నాం. చాలా మందికి ఇప్పటికే తల్లుల యొక్క ఖాతాలలో తల్లికి వందనం మనం ఆల్రెడీ వేసాం. మిగిలిన వారికి కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల మీదుగా మిగిలిన వారికి కూడా ఆ యొక్క అమౌంట్ ని వాళ్ళ తల్లి యొక్క ఖాతాలో జమ చేయబోతా ఉన్నాం. ఈ విధంగా పిల్లల యొక్క చదువులకి మన కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు గారు, మన లోకేష్ గారు మంచి శ్రద్ధ తీసుకొని రేపు భావి తరాలకి పిల్లల యొక్క చదువు, వారి యొక్క భవిష్యత్తుకి మనం పునాదుల నుంచే బాటలు వేయాలని ఒక మంచి ఆలోచన తీసుకొని ఈ సంవత్సరం నుంచి ఇంకా పిల్లలు ఎక్కువ ఉత్తేజం కలిగించాలని రకరకాల యాక్టివిటీస్ పిల్లలకి పెట్టడం జరుగుతూ ఉంది. మాకు రివ్యూ మీటింగ్ పిలిచినప్పుడు ప్రతి స్కూల్ స్కూల్ నుంచి లోకేష్ గారు పర్సనల్ గా తీసుకొని ఆ స్కూల్ కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు, పిల్లల యొక్క మెరిట్లు ఎలా ఉంది, దాని ప్రకారం ఆ స్కూల్కి మీరు ఇచ్చేటువంటి స్టార్ బట్టి ఆ స్కూల్కి మేము ఏమైనా ఫండింగ్సా, ఇంకా డెవలప్మెంట్ చేయాలా, పిల్లలకి ఏ విధంగా మోటివేషన్ చేయాలనేటువంటి ఒక నిర్ణయాలు కూడా ప్రణాళికలు మా ద్వారా తీసుకొని ప్రతిదీ కూడా యాక్షన్ ప్లాన్ ప్రకారంగా వెళ్తా ఉన్నారు. కనుక పిల్లలందరికీ మేము ఒకటే తెలియజేయాలనుకుంటున్నాం, మీరు బాగా చదువుకుంటే ఇక్కడ ప్రభుత్వాలు అన్నీ కూడా మీ యొక్క చదువులకి పూర్తిగా సపోర్ట్గా ఉన్నాయి. మనం చూస్తే ఇప్పుడే ఒక అమ్మాయి చెప్పింది, షైనింగ్ స్టార్స్ పార్వతీపురంలో లోకేష్ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు తీసుకోవడం జరిగింది. ఎంత గొప్ప విషయం అండి. ఇట్లాగా పిల్లలకి మంచి ప్రోత్సాహాలు మన ప్రభుత్వాలు అందిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక స్కూలు చైర్మన్ ఆమె చెప్పింది, మీరేం చేయాల్సిన అవసరం లేదు, చదువుకుంటే చాలు. సో మన పిల్లల యొక్క భవిష్యత్తుకి వాళ్ళకి కావాల్సిన అన్ని ప్రభుత్వాలు, గవర్నమెంట్ చూసుకుంటుంది. కేవలం పిల్లలు చదువుకోవాలి, చదివించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. అయితే ఇప్పటికే చాలా మంది ప్రైవేట్ స్కూల్స్కి జాయిన్ చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తా ఉన్నారు. దానికి ధీటుగా ఏమాత్రం ప్రైవేట్ స్కూల్కి తీసి అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ఏఎంసీ చైర్మన్ గారికి, శివాజీ గారికి, జ్యోతి గారికి, ఎంపీటీసీ గారి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఇంకా మిగులు ఎంపీటీసీ జెడ్పీటీసీ సభ్యులకి, కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, అదేవిధంగా పాఠశాల కాలేజ్ టోటల్ స్టాఫ్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత వన్నె తెచ్చినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, డిపార్ట్మెంట్ వారికి నా యొక్క నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా మనం mega P T M two point O గతంలో జరిగింది, కానీ ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా జరిగించాలని, ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం జరగాలని మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ఒక మీటింగ్ మాత్రమే కాదు, తల్లిదండ్రులకి, టీచర్స్కి, పిల్లలకి ఒక మంచి అనుభవ సంబంధాలు ఉండాలని, కూర్చొని మాట్లాడి అక్కడ పిల్లల సమస్యలు కానీ, పేరెంట్స్ సమస్యలు కానీ, స్కూల్ పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ ఇవన్నీ కూర్చొని డిస్కషన్ చేసుకొని వాటి పరిష్కారానికి ఒక మార్గదర్శకాలు ఏర్పాటు చేయడానికి అధికారులు మాలాంటి వారి దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించడానికి ఒక మంచి వేదికగా ఈ యొక్క మీటింగ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు కానీ ఈ యొక్క మెగా పీటీఎం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా చాలా ప్రతిష్టాత్మకంగా జరిగించాలని ఈ రోజు మన జిల్లా వ్యాప్తంగా మొత్తం మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలు కలిపి మొత్తం మూడు వేల నూట ఇరవై స్కూల్స్, కాలేజీల యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మేము ఫస్ట్ చెప్పింది ఏంటంటే, లోకేష్ గారు చెప్పారు, మంచి క్వాలిటీ బ్యాగ్స్, మంచి యూనిఫామ్, చదువుకోవడానికి ఎక్కువ బరువు.
విద్యార్థులు బాగుండాలని తీసుకున్న ఏ చర్యనైనా కూడా పిఓఐటీడీఏగా నేను రాటిఫై చేస్తాను. అండ్ నా దగ్గర నుంచి కానీ, ఎమ్మెల్సీ గారి దగ్గర నుంచి కానీ, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కానీ, మీడియా మిత్రుల నుంచి కానీ, మరే ఇతర వ్యక్తి నుంచి కానీ ఏ విధమైన ఇంటర్ఫీరెన్స్ ఉండదు. స్కూల్ వ్యవస్థ బాగుపడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టబోతున్నాం. దీనికి ప్రతి టీచర్, ప్రతి ప్రిన్సిపల్ మీరు మనసా వాచ ఈరోజు వరకు మీ బాధ్యతలతో పాటు మీకు అధికారాన్ని కూడా ఇస్తున్నాను. మీరు విద్యా వ్యవస్థను ఇంప్రూవ్ చేయండి. ఇది రెండవది. మూడవది, మీ అందరికీ తెలుసు, మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు, నేను ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. చిన్నప్పుడు ఇన్స్పెక్షన్ సిస్టమ్ అనేది ఉండేది. చిన్నప్పుడు ఇన్స్పెక్షన్ సిస్టమ్ అనేది ఉండేది. ఈరోజు ఆ ఇన్స్పెక్షన్ సిస్టమ్ అనేది ప్రాపర్గా లేదు. ఐటీడీఏ పరిధిలో ఇన్స్పెక్షన్ సిస్టమ్ని, నిష్ప నిష్పక్షపాతమైన ఇన్స్పెక్షన్ సిస్టమ్ని మేము మళ్ళీ రివైవ్ చేస్తాము. స్కూల్లో తనిఖీలు చేస్తాము, టీచర్స్ పాఠాలు చెప్తున్నారా లేదో చూస్తాము, విద్యార్థులు కూడా చదువుతున్నారా లేదో కూడా చూస్తాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే, విద్యార్థులు చదువుకోకపోతే, చదువుకోకుండా నార్మల్గా ఒక స్కూల్కి వచ్చి వెళ్ళిపోతే పదో తరగతి వరకు వాళ్ళ జీవితం అలా గడిచిపోతుంది. తన వంద ఏళ్ళ జీవితంలో పదిహేను సంవత్సరాలు తెలిసి తెలియకుండా అలా జరిగిపోద్ది. తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాలు నార్మల్గా పని ఉద్యోగం వస్తుందనో ఇంటర్నో టెన్త్ ఏదో చదువుతారు. ఇరవై సంవత్సరాల తర్వాత వీళ్ళకి అవసరమైన జ్ఞానం ఉండదు, ఏ విధమైన ఉద్యోగం రాదు. వీళ్ళు సమాజంలో బతకడానికి చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతారు. వీళ్ళకైనా నాలెడ్జ్ తక్కువ కాదు, అర్హత తక్కువ కాదు, సామర్థ్యం తక్కువ కాదు, ఎక్కడో లోపం జరుగుతుంది. ఈ లోపాలన్నీ కరెక్ట్ చేయాలి అని ఇచ్చాను. రంపచోడవరంలో దీంతో పాటు ఇంకొక సమస్య ఉంది. మన డివిజన్లో మీరందరూ పిల్లలు ఆడుకుంటున్నారు. చాలామంది పిల్లలు ఏదో ఒకవైన అంగవైకల్యంతో వాళ్ళకి విద్య సరిగ్గా అందటం లేదు. వాళ్ళని కూడా మనం ఆదుకోవాలి, వాళ్ళు కూడా విద్య అందించాలి అనే ఉద్దేశంతో college of excellence cum school school of inclusion అని నేను ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు అయితే రాలేదు. వాళ్ళు వచ్చినా ఇవ్వకపోయినా ఒక నెక్స్ట్ వీక్ వరకు నేను వెయిట్ చేస్తాను. నెక్స్ట్ వీక్ తర్వాత మేము ఏదైతే చేయాలనుకున్నామో అది చేసి ఆల్ మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కీన్ కోచింగ్ ఇచ్చి మీరందరూ ఐఐటీస్కి నీట్స్కి వెళ్ళే దాంట్లో కనీసం వంద సీట్లు మన ట్రైబల్ పిల్లలు రంపచోడవరం నుంచి కొట్టాలని నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. దానికోసం దానికోసం మనసా వాచ చర్యలు తీసుకుంటాను. రెండోది ఏంటంటే మనమందరం టీచర్స్కి బాధ్యతలు ఇస్తాం, టీచర్స్కి బాధ్యతలు ఇచ్చి పని చేయండి అంటాం. కానీ కొన్ని కొన్ని చోట్ల ఆ టీచర్ తన బాధ్యత నిర్వర్తించాలంటే వాళ్ళకి అధికారాలు కూడా కావాలి. నేను ఆల్రెడీ మా మీటింగ్లో చెప్పాను, ఈరోజు పబ్లిక్లో చెప్తున్నాను. పీఓకు ఉండే అన్ని పవర్స్ కన్సర్న్ ప్రిన్సిపాల్స్కి, కాంప్లెక్స్ హెచ్ఎంస్కి నేను అఫీషియల్గా డెలిగేట్ చేస్తున్నాను. వాళ్ళు ఏ చర్యలన్నా తీసుకుని వాళ్ళు ఏ చర్యను తీసుకుని స్కూల్కి లేదా ఆ కాలేజ్కి వాళ్ళే బాస్. వాళ్ళు చేసిన చర్య మీద వాళ్ళు ఏ చర్య తీసుకున్నా మంచి ఇంట్రెస్ట్తో దానికి మీరందరూ పేరెంట్స్గా కూడా పేరెంట్స్గా కూడా ఒక విన్నపం, మీరు కూడా సహకరించాలి. మనందరం సహకరిస్తే విద్య ఉపయోగపడుతుంది. ఒక పీఓ అనుకుంటేనో, ఒక ఎమ్మెల్యే అనుకుంటేనో, ఒక ఎమ్మెల్సీ అనుకుంటేనో, ఒక సీఎం అనుకుంటేనో అవదు. నా పిల్లోడు ఏం చదువుతున్నాడు, నా పిల్లోడు ఎలా చదవాలనే బాధ్యత నాకు లేనప్పుడు ఎవరో ఉంటారని అనుకోవడం కూడా అది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. మీరు మీరందరూ ఒక సిస్టాన్ని నమ్మి మా దగ్గర పంపిస్తున్నారు.
మేము చేసేట ప్రతి పనిలోనూ మీరు కూడా సహకరించి మీ పిల్లలు మంచి స్థితికి రావాలని కోరుకునే వ్యక్తుల్లో మేమందరం ఉంటాం. మాతో పాటు మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నాలుగవది, ఇంకా లాస్ట్ది, ఈరోజు స్టూడెంట్స్ చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు. So in the month of ఫిబ్రవరిలో అది మెగా పేటిఎం త్రీ అయితే మెగా పేటిఎం టూ త్రీ అవుతుంది, లేదా అయినా అవ్వకపోయినా ఐటీడీఏ తరపు నుంచి మీకు హామీ ఇస్తున్నాను, let us celebrate annual day in a bigger scale. Evening టైంలో ఒక యాన్యువల్ డే సెలబ్రేట్ చేద్దాం ఇక్కడ ఇదే ప్లేస్లో. ఓకే, సో ప్రైవేట్ స్కూల్స్లో కన్నా ప్రైవేట్ స్కూల్స్లో ఎలా చేస్తున్నారో అదే స్థాయి కన్నా ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లో ఈవినింగ్ పెడదాం.
కొట్టండి రా, గట్టిగా కొట్టండి, కొట్టలేదు.
ఎమ్మెల్యే గారు ఈవినింగ్ పెడదాం. మీరందరూ బాగా పార్టిసిపేట్ చేయాలి. ఇంతకుముందు మరి ఫిబ్రవరి వరకు మీరు ఏం చేయాలి? రిటర్న్ గిఫ్ట్ మాకు ఏమి ఇవ్వాలి అంటే మీరు బాగా చదువుకోవాలి. ఒక అకాడమిక్ ఎక్సలెన్స్ మాత్రమే కాదు, స్పోర్ట్స్లో రాణించాలి, కల్చరల్లో పార్టిసిపేట్ చేయాలి, ఎప్పుడూ బాగా చదువుకోవాలి. రాజవొమ్మంగి కానీ లేదా రంపచోడవరంలో ఏ స్కూలు కానీ విద్యా నాణ్యత లేని విద్య అందించడానికి వీలు లేదు. ఎవరైనా ఉంటే కూడా నేను కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకబడను. నేను ఏ విధమైన చర్యలకైనా వెనకబడను. నేను ఇంతకుముందు కూడా మీటింగ్లో చెప్పాను, this is the first time నేను పబ్లిక్లో చెప్తున్నాను, పిల్లలకి విద్య అన్యాయం జరిగితే మాత్రము మేము ఎవరు ఊరుకోము. సో అందరూ బాధ్యత తీసుకుందామని మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, మీడియా వాళ్ళు కూడా మంచి పని చేస్తున్నప్పుడు సహకరించాలని పబ్లిక్గా మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. భాగస్వామ్యం ఉండాలి అనే ఉద్దేశంతో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇప్పుడు మేము లంచ్ అయిపోయిన తర్వాత మీరు టీచర్స్తో కూర్చుని, కన్సర్న్ క్లాస్ టీచర్స్తో కూర్చుని ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి అనేది మీరు తెలియజేస్తే దానికి మీరు సలహాలు ఇవ్వచ్చు, ఏ విధంగా చేస్తే బాగుంటుందని కూడా ఇవ్వచ్చు. రెండవది, ఈ స్కూల్కి సంబంధించింది. చాలామంది విద్యార్థులు చెప్పారు వాటర్ ప్రాబ్లం ఉందని. ఎమ్మెల్యే గారు వాటర్ చేయించారు, అయితే పైకి నీరు రావట్లేదని. దానికి హై ప్రెషర్ మోటార్ పెట్టాల్సి ఉంటుంది. ప్రిన్సిపాల్ గారు మీరు పెట్టేసేసేయండి, దానికి పే ఐటీడీఏ నుంచి మేము పే చేస్తాం. ఇమీడియట్గా ఆ వాటర్ ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేస్తాం. ఇంకా మూడో విషయం, ఇది అందరూ వినాల్సిన ఒక మూడో విషయంలో నాలుగు పాయింట్లు చెప్తాను నేను. ఐటీడీఏ పరంగా అసలు విద్యను ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నాం అనేది ఒక మూడు నాలుగు నాలుగు విషయాల కింద మీకు చెప్తాను. ఇది చెప్పి నేను ముగిస్తాను. ఒక మార్చి నెలలో ఇక్కడ ఉన్న ఎంఈఓస్, ఏటీడబ్ల్యూఎస్ అందరికీ తెలుసు. మార్చి నెలలో మేము మీటింగ్ పెట్టినప్పుడు నేను చెప్పాను, పెద్ద పెద్ద ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో, ఎయిమ్స్లో కానీ ఐఐటీస్లో కానీ చాలా సీట్లు మిగిలిపోతున్నాయి. మన పిల్లలు చాలా మెరిట్గా ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు దొరకట్లేదు. రీజన్ ఏంటంటే వాళ్ళకి ప్రాపర్ కోచింగ్ లేకపోవటం, శిక్షణ లేకపోవటం, వాళ్ళకు వాళ్ళు లేదా వాళ్ళ టీచర్ చేసిన సాయంతో చేసి ఈ స్థాయి మార్కులు తీసుకొచ్చి చేస్తున్నారు. దీని అంతటినీ పరిష్కరించి ఏదైతే సీట్లు మిగిలిపోతున్నాయో లేదో సీట్లు మన పిల్లలకి అర్హత ఉండి దక్కట్లేదో ఆ పిల్ల ఆ సీట్లన్నీ దక్కాలి, దానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో నేను ఒక